Hello beautiful people, how are you all? Welcome back to my channel. అందరికీ happy Diwali and safe Diwali.
Morning లెగంగానే first నేను పూజ చేసేసుకున్నాను. ఇంకా
ఆ పూజ అయిపోయింది కాబట్టి ఇంకా దివాళీ సామాన్లు తెచ్చుకోవడానికి వెళ్తున్నాం. ఎలాగో ఇక్కడ యూఎస్లో దివాళీ చేసుకోకూడదు కాబట్టి it's an illegal. So ఇంకా దీపాలు షాపింగ్, చిన్న షాపింగ్ చేయడానికి వెళ్తున్నాం.
సో ఇప్పుడైతే విశాల్ గ్రాసరీకి వచ్చేసాము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే చెప్పా కదా దియాస్ తీసుకుందాము అని. సో I was thinking దీపాలు కాకుండా స్పార్కిల్స్ ఇలా చిన్న చిన్నవి ఏమైనా తీసుకుందామా వద్దా అని, because మనకి ఇక్కడ కమ్యూనిటీలో మాకు అలౌ చేయడు అనమాట.
సో జస్ట్ దియాస్ అండ్ స్పార్కిల్స్ కొనేసిన తర్వాత మేమైతే హోమ్ డిపోకి వెళ్ళిపోయాము. సో ఇదైతే మనీ ప్లాంట్, ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. Guys, literally it's Halloween season. చూడ ఎంత మంచిగా డెకరేట్ చేస్తున్నారు.
Well, hey there! I've got a holiday poem for you. And boy, it's a classic. Oh, you can join me if you want to. Here I go.
So ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే ప్రసాదాలు చేసేస్తున్నాను. సో ఏ ఫెస్టివల్ అయినా మనం ఫొటోస్ దిగాల్సిందే కాబట్టి ఒక చిన్న ఫోటోషూట్ చేసుకున్నాము. So you guys can check out my Instagram page. ఇంకా ఇద్దరికి ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసాను. ఇంకా మా పూజ అయిపోయిన తర్వాత సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాం అనమాట, మేమును ఇంకో మా ఫ్యామిలీ మెంబర్స్. సో ఇంకా అదే టైంకి లక్ష్మీదేవిని కూడా ఊరేగింపిస్తున్నారు.
సో ఇంకా టెంపుల్ నుంచి బయటకు రాగానే మేమైతే జస్ట్ స్పార్కిల్స్ ఒకటే కాల్చాము, ఇంకేమీ కాల్చలేదు, ఎందుకంటే పెద్ద పెద్ద సౌండ్స్ రాకూడదంట. సో ఇలా మా దివాళీ జరిగింది. మీ దివాళీ ఎలా జరిగిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. And that's it for the video. See you guys in the next vlog. Bye bye.